గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక క్రీడా కార్యక్రమాలు జరిగినాయి అధ్యక్ష. అనేకమైనటువంటి పల్లె ప్రాంతాల నుంచి మొదలు పెట్టుకొని ఇవాళ టాలెంట్ హబ్ గా క్రీడలను అందరినీ కూడా గుర్తించి సరైన తర్ఫీదునిచ్చి దాదాపు ముప్పై ఆరు అకాడమీలతోటి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని భారతదేశాన్ని భారతదేశంలోనే
ప్లీజ్ కమలాకర్ గారు, ప్లీజ్ ప్లీజ్ కమలాకర్ గారు, ప్లీజ్ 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 మహేశ్వర్ రెడ్డి గారు, ప్లీజ్ బిల్స్ కు సహకరించండి, తప్పకుండా తీసుకుందాము, బిల్స్ కు సహకరించండి ప్లీజ్.
అంతర్జాతీయ స్థాయికి తీసుకురావడానికి ఆ రోజు మన ప్రభుత్వం congress ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది అధ్యక్ష. కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి ఆ రోజు సునీల్ దత్ గారు కూడా రాష్ట్రాన్ని దేశాన్ని అంతా వదిలి Hyderabad లో మకాం వేసి ఆ రోజు ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద కార్యక్రమం జరిగిందంటే ఈ రాష్ట్రం చేస్తున్నటువంటి ప్రోత్సాహం అనేటి ఒకటి సంఘటన మనం అందరం గుర్తు చేసుకోవాలి. అయితే గత పది సంవత్సరాలు వాళ్ళ పాలనలో వాళ్ళ పాలనలో క్రీడలు అనేవి పూర్తిగా క్రీడా వ్యవస్థ అంతా కూడా దెబ్బతింది అధ్యక్ష. ఇవాళ మేము గర్వంగా చెప్తా ఉన్నాం, revanthreddy గారు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రప్రథమంగా క్రీడలను ప్రోత్సహిస్తూ ఇవాళ క్రీడాకారులను ప్రోత్సహిస్తూ అంతర్జాతీయ స్థాయికి తీసుకురావడానికి ఇవాళ చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం ఈ రాష్ట్ర Telangana ప్రజల పక్షాన్ని నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష.